జూన్ ట్వంటీ సిక్స్త్ను వరల్డ్ యాంటీ డ్రగ్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ రోజును మనము International Day Against Drug Abuse and Illicit Trafficking అని కూడా అంటారు. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే drugs పట్ల అవగాహన పెంపొందించుకొని అండ్ drugs కి అయితే ఎవరైతే బారిన పడ్డారో వాళ్ళని గుర్తించి సరైన సమయంలో ట్రీట్మెంట్, కౌన్సిలింగ్ ఇప్పించాలనేదే ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. సో మన ఇండియాలో ఆల్కహాల్తో పాటుగా చాలామంది ఎక్కువగా యూజ్ చేసే డ్రగ్ ఏంటంటే canabis, దీన్నే గంజాయి అంటారు. ఈ గంజాయి అనేది పట్టణ ప్రాంతాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా పాకింది. ఇది ఎక్కువగా యువకులు, కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ అండ్ రీసెంట్గా కొత్తగా స్మోకింగ్ అలవాటైన వాళ్ళలో ఇది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మన ఇండియాలో ఈ గంజాయి తీసుకునేవారు సుమారుగా మూడు కోట్ల మంది ఉన్నారు. అంటే ఇక్కడ మూడు కోట్ల మంది అంటే మూడు కోట్ల ఫ్యామిలీస్ అని చెప్పొచ్చు, కుటుంబాలు దీనివల్ల ఇబ్బందులు గురవుతున్నాయి. వీరిలో ఇరవై ఐదు లక్షల మందికి సివియర్ ఇల్నెసెస్ వస్తున్నాయి. దానివల్ల గంజాయి వల్ల తీవ్రమైన అనార్థాలకు గురవుతున్నారు. ఇది ఎక్కువగా ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఎవరో ఒక ఫ్రెండ్ ఆల్రెడీ దానికి ఎక్స్పోజ్ కావడం వల్ల మిగతా ఫ్రెండ్స్కు చెప్తుంటారు. సో ఫ్రెండ్స్ ద్వారా ఎక్కువగా పాకుతుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బర్త్డే పార్టీలకు వెళ్ళినప్పుడు, లేదంటే కాలేజ్కి వెళ్ళకుండా బయట తిరుగుతున్నప్పుడు ఇది ఎక్కువగా చాలామంది సజెస్ట్ చేస్తుంటారు. స్టార్టింగ్లో ఏంటంటే ఏం కాదు, బాధలు ఉన్నా సంతోషంలో ఉన్నా ఏం కాదు, మంచిగా ఉంటుంది, బాగుంటుంది, దీంతో ఎఫెక్ట్స్ ఏం ఉండవని చెప్పి అలవాటు చేస్తుంటారు. అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రాబ్లం ఉందంటే ఎవరు తీసుకోరు. కానీ చెప్పేటప్పుడు మాత్రం ఏం ప్రాబ్లం ఉండదు, మంచిగా ఉంటుంది అని చెప్పడం వల్లనే దానికి అలవాటు అవుతుంటుంది. ఈ ganja యొక్క ఎఫెక్ట్ అనేది స్టార్టింగ్లో రాదు, దాని తీవ్రత పెరుగుతున్న కొద్దీ మనకు ఎక్కువ మంది అనార్థాలకు గురవుతుంటారు. సో వారిలో వచ్చే మార్పులు ఏంటి, మనం ఎలా గుర్తించాలి? అసలు మార్పులు ఏంటంటే సడన్గా రోజు మంచిగా ఉన్న వ్యక్తి ఆయన ప్రవర్తనలో మార్పు వస్తుంటుంది. ఆ మార్పు అనేది చిన్న చిన్న వాటికి కోప్పడడం, చికాకు గురి కావడం, ఓపిక నశించడం, ఎక్కువసేపు వర్క్ చేయకుండా పడుకొని ఉండడం, లేదంటే బయటికి తిరగడం, లేట్ నైట్ రావడం, ఇలాంటివి జరుగుతుంటాయి. అండ్ చదువులో కూడా వెనకాల పడిపోతుంటారు చాలామంది. చాలా స్టూడెంట్స్ దీనివల్ల కాలేజ్కి వెళ్ళక డీటైన్ అవుతుంటారు. తర్వాత సబ్జెక్ట్స్ అన్ని బ్యాక్లాగ్ ఉండిపోతుంటాయి. పేరెంట్స్ ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలంటే పిల్లలు బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు కళ్ళన్నీ ఎర్రగా ఉన్నాయి అనుకోండి, బయటికి వెళ్ళి వచ్చిన ప్రతిసారి కళ్ళు ఎర్రగా ఉండడం, ఏదైనా అడిగితే సరిగా ఆన్సర్ చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం చేయడం. తర్వాత ఏం చేయాలంటే వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ పాకెట్స్ అన్ని చెక్ చేయాలి. తర్వాత అనవసరంగా ఎప్పుడు లేకుండా ఒక్కసారిగా ఎక్కువగా మనీ ఖర్చు పెడుతున్నారు అనుకోండి, ఎక్కువ మనీ అడుగుతున్నారు అనుకోండి, అండ్ వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు, నిద్ర సరిగా పోనప్పుడు, మనము గంజాయికి ఏమన్నా అలవాటు అయిందా లేదా అనే జాగ్రత్తగా గమనించాల్సి వస్తుంది. మనం drugs అంటే గంజాయి ఒకటే కాదు, ఇంకా చాలా రకాల drugs ఉంటాయి. మన మన ప్రాంతంలో ఎక్కువగా వాడేది గంజాయి. దీంతో పాటుగా ఇంకొకటి ఏంటంటే చాలామంది నిద్ర టాబ్లెట్లకు అలవాటు అవుతుంటారు. వాళ్ళకు ఒక టాబ్లెట్ వేసుకున్న, రెండు టాబ్లెట్ వేసుకున్న నిద్ర రాదు. ఇంకొకటి ఏంటంటే కొందరు కాఫ్ సిరప్స్ ఉంటాయి కదా, దగ్గు సిరప్స్కు అలవాటు అవుతుంటారు. కొందరు నొప్పి టాబ్లెట్స్కు అలవాటు అవుతుంటారు. ఇవి కూడా drugs కిందకి వస్తాయి. వీటితో కూడా చాలామంది ఇబ్బందులు గురవుతుంటారు. సో మనము drugs గురించి తెలుసుకుందాము, వాటి గురించి అవగాహన పెంపొందించుకుందాము. drugs బారిన పడ్డ వాళ్ళను తొందరగా గుర్తించి సరైన చికిత్స చేపిస్తే వారి జీవితాన్ని మార్చిన వారవుతాము. డ్రగ్ రహిత సమాజం కొరకు ఒక అడుగు ముందుకేద్దాం. మీ మనసు మాట విననప్పుడు సంప్రదించండి. Doctor L Varshi, consultant psychiatrist, Suma hospital, Karimnagar.